అంబేద్కర్ను భగవంతుడు అనొచ్చా? భగవాన్ అంబేద్కర్ అంటే చాలామంది దేశంలో ఏమంటారంటే అది కరెక్ట్ కాదు, అంబేద్కర్ లాంటి థింకరు, రచయిత, రాజ్యాంగ రచయిత ఒక ఫిలాసఫీని అందించాడు కనుక ఆయన దేవుడు కాడు అనేది ముఖ్యంగా కమ్యూనిస్టు భావజాలంలో ఉన్న వాళ్ళు. ఈ కమ్యూనిస్టు, నేను కూడా ఒకప్పుడు కమ్యూనిస్ట్నే, సో చాలా కాలము ఉద్యమాలు ఉన్నాం. ఇప్పుడు అస్సలే కాదు. ఎందుకు కాదో చెప్తా నేను. ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నప్పుడు అంబేద్కర్ మాకు తెలియడు. కాలేజీలో స్కూళ్ళలో కూడా అంబేద్కర్ మీద పాఠాలు పెద్దగా చెప్పేవాళ్ళు కాదు. అయితే కారంచేడు వచ్చినప్పుడు అంబేద్కర్ను పెట్టుకొని దళిత మహాసభ ఊరేగింపులు చేస్తుంది. అది అంబేద్కర్ను మనం ఎట్లా చూడాలని మాకు చర్చ వచ్చింది. అప్పుడు నాగిరెడ్డి గ్రూపులో ఉంటే నేను. అయితే అప్పుడు ఒక చర్చ వచ్చినప్పుడు ఏంటి అంటే అంబేద్కర్ను మనం సింబల్గా కూడా చూడొద్దు, ఆయనను మన బ్యానర్ల మీద పెట్టొద్దు, ఎందుకంటే ఆయన బ్రిటిష్ ఏజెంట్, ఆయన బూర్జువా రాజ్యాంగం రాశాడు కనుక ఆ రాజ్యాంగాన్ని కూలగొట్టడం కోసం విప్లవం తేవాలంటున్నాం మనం. అంటే రెండు వర్గాలు ఆనాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూలగొట్టాలని సీరియస్గా పెద్ద ప్రచారం చేసేది. ఒకవైపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏంటి అంటే అంబేద్కర్ రాజ్యాన్ని కూలగొట్టి ఈ దేశ పునాదుల నుండి ఉన్న వేద జ్ఞానము, తర్వాత రామాయణ మహాభారతాలు, ముఖ్యంగా కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉన్న తత్వశాస్త్రం, మను రాసిన మను పేరుతో ఉన్న మనుధర్మశాస్త్రం, వాటి నుంచి రాజ్యాంగం రాసుకోవాలి. కానీ ఈ యూరోపు ఆలోచన విధానంతో రాసిన ఈ రాజ్యాంగం మనం ఉంచొద్దు అని, దాన్ని మనం వస్తే కూలగొట్టాలి అనేది ఆనాడు వాళ్ళు రాసుకున్నారు. గోల్వాల్కర్ చాలా స్పష్టంగా రాసుకున్నాడు. తర్వాత కమ్యూనిస్టులు ఏంటి అంటే మనం వస్తే శ్రామిక వర్గ నియంతృత్వ రాజ్యాంగం మనం రాసుకుంటాం, ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం కనుక దీన్ని కూలగొట్టడం, బద్దలు కొట్టడం కోసం సాయుధ పోరాటం చేయాలి అనేది వాళ్ళ ఇద్దరు. కాంగ్రెస్ ఈ రాజ్యాంగంతో ఒప్పందంలో ఉంది, సోషలిస్ట్ పార్టీలు కూడా కొంతమేరకు ఈ రాజ్యాంగంతో ఒప్పందంలో ఉన్నాయి. కానీ అటు సిపిఐ, సిపిఎం, తర్వాత వచ్చిన నక్సలైట్లు రాజ్యాంగంతో అంగీకారంలో లేరు. అప్పుడు ఈ చర్చ వచ్చింది. వచ్చినప్పుడు నేనన్నా మరి రాజ్యాంగం ప్రకారమే మనం ఇప్పుడు పనిచేస్తున్నాం కదా, పౌరాకులలో ఉన్నాము, కోర్టుకు పోతున్నాము, తర్వాత రాజ్యాంగాన్ని కోర్టు చేస్తున్నాము అంటే అది ఎత్తుగడగా చేస్తున్నాము. కనుక అంబేద్కర్ బూర్జువా, బ్రిటిష్ ఏజెంటు, తర్వాత బ్రిటిష్ ఏజెంట్ కనుకనే కోటు సూటు బూటు వేసుకున్నాడు. అది ఈ దేశానికి కుదరనటువంటి డ్రెస్సు అని వాళ్ళు చెప్పారు. నేను కుర్మకులం నుంచి వచ్చా కదా, ఊళ్ళల్లో కుర్మలకు గొల్లోళ్ళకు ఒకటి ఇది ఉంది, గొల్లోనికి ఆపకాయ అంత ఎర్రి ఉంటుంది అని. అయితే నాకు ఎప్పుడూ తాటికాయ అంత ఉండేది. ఈ తాటికాయ అంత ఎర్రి నాకు అప్పుడు లేచింది. లేచి సరే మీరు ఇదంటున్నారు అదంటున్నారు, కానీ ఇప్పుడు అంబేద్కర్ సూటు బూటు టై ఇది ఉంటే బ్రిటిష్ ఏజెంట్ అంటున్నారు. నా పక్కనే మేమున్న కూర్చున్న ఆఫీసులో అన్ని మార్క్స్, Lenin అన్ని పుస్తకాలు ఉన్నాయి. సోవియట్ యూనియన్ నుంచి వచ్చేటి ఆ రోజుల్లో పుస్తకాలు. వాటిని ఒకటి తీసిన నేను, తీసి దీని మీద మార్క్స్ బొమ్మ ఉన్నది కదా, ఏం డ్రెస్లో ఉన్నాడు ఈయన? సూట్ ఉన్నదా లేదా, టై ఉన్నదా లేదా, Lenin బొమ్మ ఉన్నది కదా, ఏం డ్రెస్లో ఉన్నాడు అంటే మార్క్స్ Lenin సూటు బూటు వేసుకుంటేనేమో మనం పూజ చేయాలి, అంబేద్కర్ వేసుకుంటేనేమో బ్రిటిష్ ఏజెంట్ అనాలి. చెత్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పిన. మీకు మెదడు లేదు, మీకు మెదడు అస్సలు లేదు, ఇది మార్క్సిజం కాదు, మన్ను కాదు, ఇదంతా మెదడు లేని వ్యవహారం, ఇదంతా మెదడు లేని వ్యవహారం, ఇంత మెదడు లేని వ్యవహారంలో నేను ఉండను. అంటే నువ్వు విప్లవ ద్రోహి అవుతావు, నువ్వు ఇక ఇది అవి బాగా తిడతారు వాళ్ళు. తర్వాత అదే పీపుల్స్ వార్లో ఉంటే చంపేస్తూ ఉంటారు. అదొక పెద్ద ప్రాబ్లం ఉండే ఆ రోజుల్లో. సో Buddha ని దేవుడు అన్నప్పుడు మనిషిగా పుట్టినాడు. Jesus క్రైస్ట్ కూడా మనిషిగానే పుట్టాడు, మనిషిగానే చంపబడ్డాడు. ఆయన క్రిస్టియన్ ప్రపంచానికి అంత దేవుడు అయిండు. బ్రాహ్మణులకు, కోమట్లకు, జంజాలు వేసుకునే వాళ్ళందరికీ రాముడు దేవుడు, రాముడు రాజు. ఇప్పుడు రాముడు దేవుడు అయిండు, రాజు దేవుడు అయిపోయిండు. తర్వాత మనుధర్మాన్ని ఆయన ఏదో చేశాడని మనువు కూడా దేవునిగానే చూస్తారు. మనువును కూడా మను ధర్మశాస్త్రం అంటారు, అంటే దేవుడు ఇచ్చిన న్యాయశాస్త్రం అది. కనుక నేనేమన్నా అంటే ఇక్కడి నుంచి అంబేద్కరు ఈ దేశానికి దేవుడే.
ఇది తాటికాయంత ఎర్రి ఆలోచన. ఈ ఎర్రి ఆలోచనలు ఏముంది అంటే, దేవుని రూపం ఇవ్వకపోతే చాలా కాలం బతకదు, చాలా కాలం ప్రజలు గౌరవించరు. తర్వాత పిల్లలకు అర్థం కాదు. ఆయన పుస్తకం చదువు అంటే చిన్నప్పటి నుంచి మనకు ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, అక్కడి నుంచి ఇప్పుడు బుద్ధిస్టులు అయితే Buddha రాసింది ఏం చదవకుండా ఆడికి పోయి ఒక బుద్ధం శరణం గచ్చామి, అది కూడా ఏం అర్థం కాదు, అది పాలే సంస్కృతం లాగానే. అది చదివితే Buddha ని దేవుడు అనుకొని ఇక నమ్ముతాం, అలా ఉంటుంది ఇక మెదడు, Buddha ఏ దేవుడు అంటే బొమ్మను చూసి దేవుడు అనుకునేటోళ్ళం. మరి అంబేద్కర్ను కూడా ఇప్పుడు చదువుడు తక్కువైనప్పుడు కూడా దేవుడైతే బొమ్మ మెదట్లో ఉంటుంది.